జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో 15 నుంచి జరిగే సరస్వతి పుష్కరాలకు లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ప్రభుత్వం కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేదని మంథని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు అన్నారు. ఈ రోజు బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి ఆయన కాళేశ్వరంలో పర్యటించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2013లో కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ఘనంగా జరిగాయని, స్వరాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సరస్వతి పుష్కరాలు జరుగుతుండటంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సి ఉండగా సామాన్య భక్తులకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేదని విమర్శించారు. ఎండోమెంట్ కమిషనర్ పనులపై శ్వేతపత్రం విడుదల చేయాలని పుట్ట మధు అన్నారు.
అది కూడా తక్కువ ఉందంటే కదా. ఏది ఇప్పుడు పోసిర్రు? చలో.
లేదని
ఇవైతే మొన్న వేసిన స్లాబ్ తీస్తే పడే. లేదు. 2025 మే 15 నుంచి జరగబోయేటువంటి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరుండి స్థానిక ఎమ్మెల్యే, వారి భార్య ఇద్దరు, ఆమె ఎండోమెంట్ కమిషనర్గా, ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నది, ఇద్దరు కలిసి ఈ పుష్కరాలని పూర్తిగా నిర్వీర్యం చేసిరనటానికి ఇక్కడ మనం సరస్వతి అమ్మవారి పైన కట్టేటువంటి ఆ మండపాన్ని చూస్తే కనబడతా ఉన్నది. ఇద్దరు కావాలని వారికి అధికారం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇస్తే ఈ ప్రాంతాలను అనేక సంవత్సరాలుగా ప్రజల ఓట్లతో గెలిచి నిర్వీర్యం చేస్తూ ప్రతిష్టాత్మకంగా ఇవాళ ఒకప్పుడు పుష్కరాలంటే రాజమండ్రిలో జరిగేటివి. తెలంగాణ ఉద్యమాన్ని పుణ్యంగా కేసీఆర్ గారి డిమాండ్ మేరకు పుష్కరాలు గోదావరిలో ఈ తెలంగాణ ప్రాంతంలో కూడా నిర్వహించే అటువంటి అవకాశం 2013లో ఇదే సరస్వతి పుష్కరాలను నిర్వహించుకున్నాం మనం ఆ రోజు తెలంగాణ ఉద్యమం పుణ్యాన. కానీ ఇవాళ అదే తెలంగాణలో పూర్తి స్థాయిలో తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఏర్పడ్డటువంటి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి. దానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఎండోమెంట్ కమిషనర్ గారు మనకు 9వ నెల 2024లో ఆమె సమీక్షా సమావేశం పెట్టింది. దాని తర్వాత ఆమె గారి భర్త మంతిని ఎమ్మెల్యే గారు దుద్దిల్ల శ్రీధర్ గారు ఆయన 1వ నెల 2025లో సమీక్ష పెట్టిండు. అంటే వీళ్ళు 9వ నెల నుంచి 1వ నెల నుంచి అనేక రివ్యూలు పెడితే స్థానికంగా ఒక మంత్రి ఉన్నప్పటికీ ఈ విధమైన పరిస్థితులు మెట్లు ఇప్పటి వరకు కాలే. కనీసం సామాన్యులు స్నానం చేయడానికి వాళ్ళకు వసతులు లేవు. అపరకర్మ మండపం కాలే, అక్కడ టాయిలెట్స్ చూసేసిన అవి కాలే, ఇప్పటి వరకు మెట్లు కాలేదు. ఇవాళ ఇక్కడ సామాన్యులను రాణిస్తారా రానివరా, ఇది విఐపి ఘాట్ అంటున్నారు. సరస్వతి అమ్మవారు ఇక్కడి నుంచే ఆవిర్భవించి పుష్కరాలు కూడా ఇదే పాయింట్ అని చెప్తా ఉన్నారు. ఇక్కడికి సామాన్యులు ఇప్పటి వరకు రాణిస్తారా రానివరా చెప్పలేదు. ఒకవేళ సామాన్యులను రాణిస్తే లక్షలాదిగా వచ్చేటువంటి భక్తులకి కనీస అవసరాలు పెట్టలేదు. అదే విఐపీలకు సంబంధించినటువంటి ఆ ఫోటో తెచ్చిన తమ్ముడు, వాళ్ళకు మాత్రం మంచి గుడారాలు వేసిర్రు. అంగరంగ వైభవంగా చాలా అందంగా గుడారాలు విఐపీలకు వేసిర్రు. సామాన్యులకు కనీస అవసరాలు లేవు. ఈవో గారితో మాట్లాడినాం. ఈవో గారితో మాట్లాడితే ఆయన బుకాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే ఇవి 27 పుష్కరాల కోసమని ఇప్పటి నుంచి అప్పటి వరకు పనిచేస్తున్నామని చాలా తెలివిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇవాళ సరస్వతి పుష్కరాలను పట్టించుకోము, మళ్ళీ గోదావరి పుష్కరాల వరకు పనిచేస్తున్నామనే ఒక అర్ధరహితమైనటువంటి వాదనను చేస్తూ ఉన్నాడు ఇవాళ ఈవో గారు. అంటే మంతిని ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతాన్ని ఎంత ఘోరంగా ఎంత ఇబ్బంది పెడతా ఉన్నాడు. ప్రజల ఓట్లతో గెలిచి అధికారంలో ఉండి ఒక మంత్రి పదవిలో ఉండి ముఖ్యమంత్రి గారు వస్తున్నాడని హెలిప్యాడ్ మాత్రం చాలా అద్భుతంగా వేసిండు ముఖ్యమంత్రి కోసం. ముఖ్యమంత్రికి ఏ ఇబ్బంది కాకుండా హెలిప్యాడ్ మాత్రం బ్రహ్మాండంగా అయింది. ముఖ్యమంత్రి గారు వచ్చి సేద తీర్చుకునేటువంటి గుడారాలు మాత్రం అద్భుతంగా అయినాయి. కానీ సామాన్యులకు మాత్రం ఎలాంటి సౌకర్యాలు లేవు. ఏ దీనికి ఎంత ఖర్చు అయిందో, ఏది ఏ విధంగా క్వాలిటీ టెస్ట్ చేయించాలి, వాళ్ళ ప్రజల ముందట పెట్టాలి. నీ కార్యకర్తలు నాయకులు చేసేటువంటి పనుల మీద సమగ్రమైన విచారణ జరిపించాలి మంత్రి ఎమ్మెల్యే గారు. ఏ ఏ టెండర్లు ఏ విధంగా పిలిచిండ్రు, డబ్బులు దేనికి ఎంత ఖర్చు అవుతా ఉన్నది, నీ తమ్ముడు నీ భార్యను పెట్టుకొని కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నాడు మంత్రి ఎమ్మెల్యే గారు. మంత్రి ఎమ్మెల్యే గారు ఒకవేళ కోట్ల మీద దృష్టే లేకపోతే, ఆ డబ్బు మీద ధ్యాసే లేకపోతే ఈ పనులు ఎప్పుడో పూర్తయి ఉండేదానికి ఇవాళ మనకు సాక్ష్యంగా కనబడతా ఉన్నాయి. కనుక డబ్బు మీద ఉన్న ధ్యాస, వాళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమ ఈ సమాజం మీద లేదు. మళ్ళీ ఓట్లు వస్తేనే నోట్ల సంచులతో వస్తాడు అనటానికి ఇవాళ సరస్వతి పుష్కరాలే నిలువుటేదు సాక్ష్యంగా కనబడుతున్నది. సరస్వతి పుష్కరాలను మనం ఆంధ్ర పాలకుల నాయకత్వంలో మంచిగా జరుపుకున్నాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా అంటే గోదావరి పుష్కరాలు మనకు 2015లో వస్తే ఆ రోజు సరస్వతి పుష్కరాలు 2013లో వచ్చినాయి. అప్పుడు ఇంకా మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడలేదు, కానీ మనం పుష్కరాలు జరుపుకున్నాం ఇక్కడ. కానీ ఇవాళ ఈయన గారు మంత్రిని నియోజకవర్గ ప్రజల ఓట్లతో గెలిచి ప్రజలు ఆశీర్వదిస్తే మంత్రి పదవి వస్తే ప్రజలకు మాత్రం సౌకర్యాలు లేవు, కనీసం సామియానాలు లేవు, కనీసం నీటి వసతి పెడతారా లేదో తెలియదు, ప్రజలు ఇక్కడికి రానిస్తారా రానివ్వరా తెలియదు. ప్రజలేమో అక్కడ స్నానాలు చేయాలంట, మంత్రులు ఎమ్మెల్యేలేమో ఇక్కడ స్నానాలు చేయాలంట, వాళ్లకు వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తారట. ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఇది కాదా? మీరు ఇంకా కూడా మా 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 ఎస్సీలను, బీసీలను, మా ఎస్టీలను చులకనగా చూస్తున్నారు అనటానికి ఇది కాదా సాక్ష్యం అని నేను అడుగుతున్నా.